Hello hello friends, ఎలా ఉన్నారు?
Hello friends, ఎలా ఉన్నారు? ఇది మనం turmeric పసుపులో వచ్చేసరికి నాలుగో వీడియో అండి. మనం ఆల్రెడీ మూడు వీడియోస్ అనేది చేయడం అనేది జరిగినది. అయితే మనం కనుక ఈ వీడియోలో కనుక చూస్తే పసుపు కొమ్ములు మొలకెత్తి చిన్న మొక్కలుగా రావటం అనేది గమనించవచ్చు. ఆ మొక్కలు ఎలా ఉంటాయి ఏందనేది ఈ వీడియో ద్వారా మీరు ప్రధానంగా తెలుసుకుంటారు. మనకి పసుపు కొమ్ము అనేది పసుపు నుంచి మొక్కలాగా ఇట్లా పైకి వస్తుందండి. నేను చూపించినట్టు ఈ కొమ్ము నుంచి మొక్కలాగా పైకి వస్తుంది. దీని నుంచి మళ్ళీ పెద్దగా మొక్క అయ్యి పసుపు ఊరుతుంది. అలాంటి చిన్నగా మొక్కలు మొదటగా రావటం అనేది మీరు చూడొచ్చు. మనం అంతకుముందు రెండు మూడు వీడియోస్ చేసాము. ఆ వీడియోస్ చూసిన వాళ్ళకి ఈ యొక్క వీడియో బాగా అర్థమవుతుంది. మనకి చేనంత మనము కలియ దున్నుకో ముందు పసుపు కలపక ముందు మనం వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియోలో మనము పసుపు అనేది ఎలా ఉంది అనేది మనం ప్రధానంగా చూడొచ్చు. ఇవన్నీ మొక్కలండి, చిన్న చిన్న మొక్కలు.